నమ్మశక్తి లేదు కదా.
హరియన్న వారికి వియ్యాలో, ఆపదూలెరావు వియ్యాలో.
అది
కళ్ళకు నీళ్ళిచ్చే వియ్యాలో,
తలకు నీళ్ళు చెయ్యాలో, కన్నీరు చెయ్యాలో,
కళ్ళకు నీళ్ళిచ్చే వియ్యాలో, కన్ని పెద్దలకు వచ్చింది వియ్యాలో, పెత్రామాత వియ్యాలో.
పెద్దలకు వచ్చింది వియ్యాలో, పెద్ద వియ్యాలో,
బాలలకు వచ్చింది వియ్యాలో,
బతుకమ్మ పండుగ ఉయ్యాలో, మేమెనకాడుకు ఉయ్యాలో, నువ్వే చెప్పమ్మ ఉయ్యాలో.
వియ్యాలో.
సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు ముందస్తుగా. ఈరోజు మేము husnabad మల్లె చెట్టు చౌరస్తా నుండి బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమి తర్వాత వచ్చే సప్తమి నుండి బొడ్డెమ్మ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుండి తొమ్మిది రోజులు బొడ్డెమ్మ, తర్వాత మళ్ళీ తొమ్మిది రోజులు బతుకమ్మ కంపల్సరిగా ఆడుకోవడం జరుగుతుంది. అలాగే మేము ఇక్కడ చౌరస్తాలో అందరము షాపులలో బిజినెస్లో ఉన్నా కూడా ప్రతి ఒక్కరము బతుకమ్మ సంబరాలు, బొడ్డెమ్మ సంబరాలు ఖచ్చితంగా చేసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మకు నైవేద్యము. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అది అట్ల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ నైవేద్యము, ఐదో రోజు అరటి పండ్ల నైవేద్యము, ఆరో రోజు బతుకమ్మ అలగడం అనేది ఒక ఆనవాయితీ, ఏడో రోజు వెన్న ముద్ద బతుకమ్మ, ఎనిమిదో రోజు పిల్లల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మతో బతుకమ్మ సంబరాలు ముగుస్తాయి. అలాగే తెల్లవారి ఒకరోజు మహానవమి రోజు బ్రేక్ తీసుకొని మళ్ళీ దసరా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము అందరం కలిసి చాలా హడావుడిగా చాలా సంతోషంగా చౌరస్తా వాళ్ళం అందరము ఒకే ఫ్యామిలీ లాగా కలిసి వేడుకగా చేసుకుంటాం. మేము ఈ సంబరాలలో వర్షం కానీ ఏవి వచ్చినా మేము బతుకమ్మ ఆడడము, ఈ వేడుకను ఆపడం అనేది జరగదు. ఖచ్చితంగా మేము బతుకమ్మ సంబరాలు, బొడ్డెమ్మ సంబరాలు అనేది ఖచ్చితంగా చేసుకుంటాము. ఏ విధమైన టైంలో కొంచెం అటు ఇటుగా అయినా కానీ ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు మేము బతుకమ్మ వేడుక జరుగుతుంది.
వాన.
వర్ష ఏదైనా ఖచ్చితంగా మేము వేడుక అయితే బతుకమ్మని ఆడుకోవడం జరుగుతుంది. బతుకమ్మకు నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. అలాగే మేము సంతోషంగా వేడుకలు చేసుకోవడం జరుగుతుంది.
husnabad నియోజకవర్గ పట్టణ మహిళలందరికీ సద్దుల దసరా శుభాకాంక్షలు ముందస్తు. మేము తొమ్మిది రోజులు ఘనంగా మల్లెచెట్టు చౌరస్తాలో ఆడుకుంటాము. ఇది మనము ఒక కాగిత పూలు అనేది కాకుండా ఒరిజినల్ పూలతోటి మనము సృష్టిలోకి వెళ్ళి వచ్చిన పూలతోటే మనము అలంకరించుకొని ఈ బతుకమ్మలు ఆడుకుంటాము. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలతోటి, తొమ్మిది రకాల పువ్వులతోటి ప్రతిరోజు మేము మల్లె చెట్టు చౌరస్తాలో ఘనంగా నిర్వహించుకుంటాము. మాకు షాపులున్నా కూడా ఇది సంవత్సరానికి వచ్చే పండుగ అనుకొని ప్రతిరోజు కంపల్సరీగా ఆడుకుంటాము. ఇది మహిళలందరికీ ముందుగా ముందు తరాల వాళ్ళకు కూడా ఇది తెలియాలని మేము ఇది కనుమరుగు కాకుండా మేము ఇంత రోడ్ అయినా కూడా ఇక్కడ ఆడుకోవాలనే విశిష్టత తెలవాలని మేము ఈ బతుకమ్మ సంబరాలు మేము జరుపుకుంటున్నాం మల్లె చెట్టు చౌరస్తాలో. అందరికీ ముందస్తు సద్దులు దసరా శుభాకాంక్షలు.